ప్రతి ఉదయం దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్యభాగము అపోస్తులంటి పౌలు కొలస్సీలకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని ధ్యానించుకుందాం. అపోస్తులంటి పౌలు కొలస్సీలకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని ధ్యానించుకుందాం. ప్రభు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదుమని ఎరుగుదురు గనుక మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తము కాక ప్రభు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. మీరు ప్రభు అయిన క్రీస్తునకు దాసులై ఉన్నారు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిస్తున్నటువంటి ఈ యొక్క వాగ్దానాన్ని మనం అంగీకరించి దేవుడు మన పట్ల, మన కుటుంబం పట్ల ఎంత ప్రేమ కలిగి ఉంటున్నాడో ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి మనము అర్థం చేసుకోగలం. ఈ యొక్క మాటలను, అంతరార్థాన్ని, మరి ఆత్మీయ సత్యాలను మనం గ్రహించినట్లయితే అపోస్తులైన పౌలు మరియు తిమోతి ఆ కొలస్సీలో ఉన్నటువంటి సంఘానికి, విశ్వాసులకి, పరిశుద్ధులకు ఈ యొక్క పత్రికను రాస్తూ ఈ యొక్క మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. మరి ఈ యొక్క మాటల్లో మనము గమనించినట్లయితే ప్రాముఖ్యమైనటువంటి మాటలు, మూడు ప్రాముఖ్యమైనటువంటి మాటలు ఇక్కడ మనం చూస్తుంటున్నాం. ప్రభు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదుమని ఎరుగుదురు గనుక మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. మీరు ప్రభువు అయిన క్రీస్తునకు దాసులై ఉన్నారు. మరి దేవుడు నిన్ను నన్ను ఎన్నుకొని ఉంటున్నాడు. ఆయన పవిత్రపరిచాడు, లోకంలో నుండి ఏర్ప ఏర్పరిచాడు. ఏర్పరిచినటువంటి విధానాన్ని బట్టి, ఆయన ఎన్నుకున్నటువంటి విధానాన్ని బట్టి క్రీస్తులో నమ్మకంగా ఉండాలని, క్రీస్తుకు మాత్రమే దాసులై ఉండాలని ఈ యొక్క మాటల్లో అంతరార్థాన్ని మనము అర్థం చేసుకోగలము. అందుకే ప్రభు వలన మనం స్వాస్యాన్ని పొందాము. అనగా స్వాస్యం, జ్యేష్ఠత్వం, ఆయన ఆస్తిగా, ఆయన సొత్తుగా మనం ఉంటున్నాం. ఆయన రాజ్యానికి మనము వారసులుగా మనం ఉంటున్నాము. అంత మాత్రమే కాదు, మరి ఈ యొక్క వారసత్వాన్ని లోక సంబంధమైనటువంటి వారసత్వం కాదు, పరలోక సంబంధమైనటువంటి వారసత్వాన్ని మనము పొందుకుని ఉంటున్నాము. అది దానిని బట్టి మనం ఏం చేసినను మనుషుల నిమిత్తము కాకుండా, మనుషుల కోసం కాకుండా, అది దేవుని కొరకు, దేవుడు మనల్ని ఏర్పరచుకున్నటువంటి విధానాన్ని బట్టి దేవుని కొరకు మాత్రమే మనం కార్యాలను చేసేటువంటి వారిగా ఉండాలని మరి ఈ మాటల్లో అంతరార్థాన్ని మనం గ్రహి మనం అర్థం చేసుకోగలం. ఇంకొక మాటను మనం గమనించినట్లయితే ప్రభు అయిన క్రీస్తునకు మరి దాసులై ఉన్నారు. లోకానికి దాసులము కాదు, దేవునికి మాత్రమే దాసులము. మరి క్రీస్తుకు పనివారుగా మనం ఉంటున్నాము, జత పనివారిగా ఆయనకు మాత్రమే మనము దాసులుగా ఉంటున్నాము. కాబట్టి మరి దేవుడు మనల్ని ఏర్పరచుకుని ఆయన సేవకు మనల్ని పిలుచుకున్నాడు. కాబట్టి నమ్మకముగా జీవించటము అంత మాత్రమే కాదు, కానీ మరి ఇతరుల కొరకు ఇతరులు చూస్తారు, ఇతరులకు నిమిత్తము కాకుండా మనం నిర్మించుకున్నటువంటి, మనల్ని పిలుచుకున్నటువంటి దేవాతి దేవునికి మరి మనం నమ్మకంగా ఆయన పరిచర్యలో ముందుకు కొనసాగాలి. ఆయనకు మాత్రమే దాసులై ఉండాలి. అపోస్తలుడైన పౌలు తన ప్రియమైనటువంటి ఆత్మీయ కుమారుడికి, ఆ కొలసీలో ఉంటున్నాడు తిమోతి, ఆ సంఘంలో ఉంటున్నాడు, ఈ పత్రికను రాస్తూ ఈ యొక్క అంశాలను, అనేక అంశాలను ప్రస్తావిస్తూ, క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న నీవు నేను మరి క్రీస్తుకు దాసులుగా మనం ఉంటున్నామా? ఒక ప్రశ్న. అంత మాత్రమే కాదు, కానీ మనం చేసేటువంటి పనులు మనుషుల నిమిత్తము కాకుండా మనల్ని సృష్టించుకున్నటువంటి సృష్టికర్త కోసము చేసేటువంటి వారిగా ఉండాలని పౌలు యొక్క ఉద్దేశంగా ఉంటున్నది. ఇటువంటి ఉద్దేశాలు నీవు నేను కలిగి దేవునికి నమ్మకమైనటువంటి వారిగా జీవించాలని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటున్నాను. దేవుడి యొక్క మాటలను మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరంగా దేవుడు మార్చనుగాక. ఆమేన్.